సూపర్ స్టార్ Rajinikanth కథానాయకుడిగా Lokesh Kanagaraj దర్శకత్వంలో Coolie తెరకెక్కుతోన్న సంగతి తెలిసిందే. ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసుకున్న చిత్రం పోస్ట్ ప్రొడక్షన్ పనుల్లో ఉంది. అన్ని పనులు పూర్తి చేసుకుని ఆగస్ట్ 14న రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఇక సినిమాపై అంచనాలు ఏ రేంజ్లో ఉన్నాయో చెప్పాల్సిన పనిలేదు. Gold Smuggling బ్యాక్డ్రాప్లో తెరకెక్కుతోన్న చిత్రమిది. ఇందులో Rajinikanth స్మగ్లర్ పాత్రలో కనిపించనున్నారు. ఆయన లుక్ సహా ప్రచార చిత్రాలన్నీ మంచి బజ్ని తీసుకొచ్చాయి. ఈ నేపథ్యంలో ట్రైలర్ ఎప్పుడు రిలీజ్ అవుతుందా అని అంతా ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నారు. అయితే అంతకన్నా గుడ్ న్యూస్ ఒకటి బయటకు వచ్చింది. ఈ సినిమా ప్రథమార్థం Rajinikanth చూసి సర్ప్రైజ్ అయ్యారుట. అవుట్పుట్ చూసి రజనీ చాలా సంతోషంగా ఉందని ఫీడ్బ్యాక్ ఇచ్చారుట. ద్వితీయార్థం ఇంకా రెడీ కాకపోవడంతో పెండింగ్లో ఉన్నట్లు తెలుస్తోంది. సెకండాఫ్ కూడా చూసి Rajinikanth రివ్యూ ఇస్తే సంగతేంటి అన్నది తేలిపోతుంది. ఈ చిత్రాన్ని Lokesh Kanagaraj భారీ కాన్వాస్ పై రూపొందించారు. Aamir Khan, Nagarjuna, Upendra లాంటి స్టార్లు కీలక పాత్రలు పోషిస్తున్నారు. వాళ్ల మధ్యలో Rajinikanth వస్తే ఇంకెలా ఉంటుందో ఊహకే అందదు. 3 దశాబ్దాల తర్వాత Rajinikanth, సత్యరాజ్ ఒకే ప్రేమ్లో కనడటం అన్నది మరో హైలైట్. తొలిసారి ఇద్దరు 1986లో విడుదలైన మిస్టర్ భరత్ లో కలిసి కనిపించారు. ఆ తర్వాత మళ్లీ Rajinikanth సినిమాల్లో నటించే అవకాశం వచ్చినా సత్యరాజ్ ఎందుకనో ఛాన్స్ తీసుకోలేదు. ఎందిరన్, శివాజీ లాంటి చిత్రాల్లో సత్యరాజ్కి కీలక పాత్ర ఆఫర్ చేశారు. అయినా నటించలేదు. మళ్లీ ఇంతకాలానికి Lokesh Kanagaraj వాళ్లను కలిపాడు.